హలో వివర్స్, ఇక్కడ చూసారా ఓ జలపాతం. ఇది ఎక్కడ ఉందో తెలుసా మీకు? ఎక్కడో కాదండి, కడప తిరుపతి మధ్యలో, తిరుపతికి చాలా దగ్గరలో, బాలపల్లి వద్ద బాలపల్లికి దగ్గరలో అనమాట. ఈ జలపాతం చాలా అందంగా మినీ జలపాతం ఇది. ఇలా మన రోడ్డు ప్రక్కనే ఉండడంతో తిరుమలకు వెళ్ళే టూరిస్టులు చాలామంది ఇక్కడ వెహికల్స్ ఆపి ఇక్కడ చాలామంది స్నానాలు చేయడం, ఇలా తడవడం, ఫొటోస్ తీసుకోవడం, సెల్ఫీలు తీసుకోవడం భలే ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఇక్కడ సుమారు నాలుగు ఐదు ఆరు జలపాతాలు ఉన్నాయి, చిన్న చిన్నవి మినీ జలపాతాలు. ఇది వాటర్ ఎంత స్వచ్ఛంగా అడవిలో నుంచి ప్రవహిస్తుంది. ఈ వాటర్ ఈ వాటర్ ఫాల్ నుండి చాలా స్వచ్ఛమైన వాటర్ అండి ఇది. పాల నురగలు కక్కే విధంగా ఈ వాటర్ చాలా అద్భుతంగా ఉంది. ఇది ఎప్పుడైనా మీరు తిరుపతికి వెళ్ళే సమయంలో కోడూరుకి తిరుపతికి మధ్యలో జలపాతం వస్తుంది. ఖచ్చితంగా ఇక్కడ కాసేపు ఆగి ఫొటోస్ అవి తీసుకోండి, సెల్ఫీలు తీసుకోండి. ఇంకా మనం తిరుపతికి వెళ్ళే మార్గంలో ఇలా పచ్చటి వృక్షాలు రోడ్డుకి ఇరువైపులా ఒక పచ్చటి తోరణంగా అలంకరించబడ్డాయి రోడ్డుకి. ఈ రహదారి గుండా తిరుమలకి చాలా సుదూర్ఘ ప్రాంతాల నుండి ఎంతోమంది భక్తులు ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఈ రహదారి గుండానే ప్రయాణిస్తూ ఉంటారు. చాలామంది పాదయాత్ర కూడా చేస్తూ ఉంటారు సుదూర ప్రాంతాల నుండి. అప్పుడప్పుడు స్వామివారి మాల ధరించి కాషాయ వస్త్రాలు, జెండా పట్టుకొని ఈ మార్గం కూడా వెళ్తారనమాట. ఇలా నడక మార్గానికి కూడా చాలా అనువైన ప్రదేశం అయినప్పటికీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. కొంతమంది అటవీ మార్గం కూడా తిరుమలకు చేరుకుంటారు. కొద్దిమంది రోడ్డు మార్గం గుండానే చాలా ఓపికగా నడుచుకుంటూ పాదయాత్ర చేసి తిరుమలకి వెళ్తారు. ఈ మార్గం గుండానే వెళ్తారు. అయితే చాలా ప్రకృతి చాలా అద్భుతంగా ఉంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ తిరుమల తిరుపతి వారు దేవస్థానం వారు లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేశారు వారి సొంత నిధులతోనే. ఇవే కాక చాలా చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలకి తిరుమల తిరుపతి దేవస్థానం వారి సంపదనే ఇక్కడ ఉపయోగించడం గర్వించదగ్గ విషయం. స్వామివారి సంపద ఎన్నో ఉపయోగకర కార్యక్రమాలకి తిరుపతిలో ఖర్చు పెడుతున్నారు. ఇక్కడ అందమైన బటర్ఫ్లై లైట్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆర్థిక నిధులతోనే ఈ ఇవన్నీ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ లైటింగ్ సిస్టానికి మూడు నామాలు సింబల్ వచ్చే విధంగా డిజైన్ చేసి చాలా అందంగా ఇక్కడ ఇన్స్టాల్ చేశారు డివైడర్ పైన.
ఇలా చుట్టూ పచ్చటి ప్రకృతి మధ్య మనం ప్రయాణిస్తూ తిరుపతికి ప్రయాణిస్తూ వెళ్ళవచ్చు. తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాలు చాలా అద్భుతంగా, అందంగా, ఆహ్లాదకరంగా దట్టమైన అడవులతో ఉంటాయి. ఇక్కడ ఫ్లైఓవర్ని నిర్మించారు. ఇది సుమారు వందల కోట్ల రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆర్థిక సహాయంతో వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ఫ్లైఓవర్ నిర్మించడం జరిగింది. ఇందువలన ట్రాఫిక్ చాలా కంట్రోల్ అయింది. ఇంతకు మునుపు ఇక్కడ ఇటు ఇక్కడ ఈ రోడ్లో ప్రయాణించాలంటే, ఎందుకంటే సుదూర ప్రాంతాల నుండి ఎన్నో వేలాది వెహికల్స్ తిరుపతికి వస్తుంటాయి తిరుమలకి వెళ్ళడానికి. అందువల్ల ఈ ట్రాఫిక్ చాలా మేరకు చాలా దట్టంగా ట్రాఫిక్ చాలా ఇబ్బందికరంగా ఉండేది. చాలామంది గంట అరగంట కూడా గంట సమయం కూడా పట్టేది క్లియర్ కావడానికి. ఇప్పుడు ఈ ఫ్లైఓవర్ నిర్మించడం వల్ల చాలా ఈజీ అయ్యింది. ఫ్లైఓవర్ సుమారు ఎన్నో కిలోమీటర్లు అంటే పది ఇరవై కిలోమీటర్ల పైన నిర్మించినట్టు ఇక్కడ తెలుస్తుంది. ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.